Life is a journey. ఏ స్టేషన్లో దిగాల్సిన వాడు ఆ స్టేషన్లో దిగిపోవాల్సిందే. కానీ స్టేషన్ ఎప్పుడు వస్తుందో చెప్పే లెక్కలే లేవు. మరణం ఎప్పుడైనా విరుచుకుపడచ్చు. పసిప్రాయమైన, సెంచరీ కొట్టిన నిలువెత్తు రూపమైన డెత్ ఈక్వేషన్లో ఎలాంటి మార్పు ఉండదు. అస్తిత్వాన్ని మాయం చేసే అశాశ్వతమైన దేహాన్ని మట్టిలో కలిపేసే మరణాన్ని ఎవరూ కోరుకోరు. ఆ ముగింపును చూడాలనుకునే వాళ్ళు, ఆ తీరం చేరాలనుకునే వాళ్ళు కూడా ఎవరూ ఉండరు. ఢిల్లీకి రాజైనా గల్లీకి గరీబైనా కంటి ముందు మృత్యువు కనిపించగా కామ్గా తలవంచాల్సిందే. అందుకే మరణం మనిషికి చివరి భయం. అయితే ఆ మరణం తర్వాత ఏమవుతుంది? సైన్స్ సింపుల్గా చాప్టర్ క్లోజ్ అంటుంది. కానీ మరణం అనేది ఒక మజిలీ మాత్రమే అని, ఆ తర్వాత మరో జీవితం ఉంటుందని నమ్మేవాళ్ళు ఉన్నారు. ఇలా పుట్టుక చావు ఈక్వేషన్లు ఏంటో తేల్చేయాలన్న పరిశోధనలు అంతగా ఫలితం ఇవ్వలేకపోతున్నాయి. కానీ అమెరికా సైంటిస్టులు తాజాగా మరో కొత్త వాదన తెరపైకి తెచ్చారు. పుట్టుక చావు మాత్రమే కాకుండా మూడో దశ ఉంటుందని గుర్తించారు. ఇంతకు అసలేంటా థర్డ్ స్టేట్? మరణం తర్వాత కూడా అవయవాలు ఎలా పనిచేస్తాయి? Let's watch.
పుట్టుక మరణం కాకుండా జీవానికి మరో దశ ఉంటుందా? శాస్త్రవేత్తలు తెరపైకి తెస్తున్న ఆ థర్డ్ స్టేట్ థియరీ ఏంటి? జీవం మరణానికి మధ్య థర్డ్ స్టేట్ పాత్ర ఎలా ఉంటుంది? మరణం ఆకాశం నుంచి ఊడిపడేది కాదు. మన శరీరంలో సహజంగా కళ్ళు తెరిచే కర్కశం. ప్రాణం పోసే ఆక్సిజన్తోనే మన గొంతు కోసేస్తుంది. శరీర కణాల్లో ఉండే పవర్ స్టేషన్ ఆక్సిజన్ రూపంలో కాలుష్యాన్ని విడుదల చేస్తుంది. విచ్చలవిడిగా తిరిగే ఆక్సిజన్ అణువులతో ఆ కణం డే బై డే దారుణంగా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. వన్ బ్యాడ్ మార్నింగ్ అది పూర్తిగా చనిపోయి శరీరం అంతమైపోతుంది. ఎలా చనిపోతామనడానికి చెప్పుకునే సహజమైన కారణాల్లో ఇదొకటి. అయితే నమ్మకానికి నిజంతో పనిలేదు. అయితే భూమి మీద ముగిసిన జీవితం అంతులేని కథలా ఇంకెక్కడో కంటిన్యూ అవుతుందని నమ్మేవాళ్లు ఉన్నారు. మరణం తర్వాత ఏంటన్న ప్రశ్నకు మెజారిటీ మతాల్లో సమాధానం ఉంది. మంచి చేస్తే స్వర్గం, తప్పు చేస్తే నరకానికి పోతారని కొన్ని మతాలు భయపెడితే, బిందాసుగా బతికినట్టే చచ్చాక కూడా చిల్లుగా బతకొచ్చని మరికొన్ని మతాలు ఆశ కల్పిస్తాయి. వాటిలో నిజమేంటో చెప్పే ఆధారాలు మాత్రం ఇప్పటికీ లేవు. చనిపోయాక ఏం జరుగుతుందో తెలియాలంటే చచ్చినోడు వచ్చైనా చెప్పాలి, లేదంటే చచ్చి బతికిన వాళ్ళైనా చెప్పాలి. వాళ్ళైతేనే చావు తర్వాత ఏం జరుగుతుందో చెప్పగలుగుతారు. అలాంటి వారిపై గతంలో చాలానే చర్చ జరిగింది. American doctor after death mystery ఏంటో తనకు తెలుసని సంచలన ప్రకటన చేశారు. ఈయన పేరు జెఫ్రీ లాంగ్. అమెరికాలోనే టాప్ డాక్టర్. వేల ఏళ్లుగా చాలా మంది శాస్త్రవేత్తల్ని వేధిస్తున్న మరణం తర్వాత ఏంటనే ప్రశ్న ఈయన్ను కూడా వెంటాడింది. దీంతో ఎలా అయినా మరణం తర్వాత మిస్టరీని ఛేదించాలని డిసైడ్ అయ్యారు. ఇందులో భాగంగానే ఆల్మోస్ట్ 5000 మరణాలపై అధ్యయనం చేశారు. అది మాత్రమే కాదు, ఈ విషయంపై జెఫ్రీ లాంగ్ కు ఉన్న అభిరుచితో ఏకంగా near death experience research foundation ని సైతం స్థాపించారు. తన పరిశోధనల అనుభవాల ఆధారంగా ఓ వ్యాసాన్ని కూడా రాశారు. ఈ మొత్తం పరిశోధనలో జెఫ్రీ అంచనాకు వచ్చింది ఏంటంటే, మరణం తర్వాత నిస్సందేహంగా మరో జీవితం ఉంటుందని, వైద్యపరంగా మరణించిన వ్యక్తి గుండె చప్పుడు లేకుండా ఉన్న సమయంలో కూడా వారు చూసి వినే భావోద్వేగాలనే కలిగి ఉంటారని, జీవులతో సంభాషిస్తారని కూడా చెబుతున్నారు. ఏళ్లుగా ఆయన ఫౌండేషన్ ఎన్డీఈలో అలాంటి నివేదికలు ఎన్నో ఉన్నాయన్నారు. వాటిలో కొన్ని భిన్నంగా ఉన్నప్పటికీ చివరికి అందరూ ఒకేలా కంక్లూజన్ కి రావడం విశేషం. దాదాపు 45% మంది శరీరానికి వెలుపల అనుభవం గురించి నివేదించినట్లు తెలిపారు. ప్రజలు మరణం సమయంలో భౌతిక శరీరం అనే స్పృహ నుంచి వేరు చేయబడి వెంటనే వారి చుట్టూ ఏం జరుగుతుందో చూడటానికి, వినడానికి వీలుంటుందని, ఆ శరీరం పై భాగంలోనే వారు కొట్టుమిట్టాడుతూ ఉంటారని అన్నారు. మరోవైపు చాలా మంది పరిశోధకులు సైతం ఇదే అంశాన్ని వెల్లడించారు. శరీరం వెలుపల అనుభవం వచ్చిన తర్వాత మరో చోటుకి వెళ్లిపోతారని ప్రజలు కథలు కథలుగా చెబుతూ ఉంటారు. మరికొందరు సొరంగం గుండా వెళతారని, ప్రకాశవంతమైన కాంతిని అనుభవిస్తారని చెబుతున్నారు. వాస్తవానికి వారు శరీరం నుంచి వేరు చేయబడిన వెంటనే తమ ప్రియమైన వారిని, తమకెంతో ఇష్టమైన పెంపుడు జంతువులను పలకరిస్తారని డాక్టర్ లాంగ్ చెప్పారు. అందుకు ఉదాహరణగా ఓ యథార్థ సంఘటనను కూడా వివరించారు. ఓ మహిళ గుర్రపు స్వారీ చేస్తూ స్పృహ కోల్పోయింది. దీంతో ఆమెను కాలిబాటనే అక్కడి నుంచి బయటకు తీసుకొచ్చారు. అయితే ఆ తర్వాత ఆమె స్పృహ వచ్చాక ఆ గుర్రపుశాల వద్ద ఏం జరిగిందో చెప్పింది. అదే టైంలో అక్కడ ఆమెతో మాట్లాడని కొందరు వ్యక్తులు ఆమె చెబుతోంది నిజమే అని అనడంతో ఆశ్చర్యపోవడం తన వంతైందని అన్నారు డాక్టర్ లాంగ్. ఆ టైంలో ఆమె స్పృహలో లేకపోయినా ఆ రోజు ఏం జరిగిందో చెప్పేసింది. ఇలాంటి ఎన్నో అనుభవాలను చెప్పుకొచ్చాడు. కానీ వాటన్నింటికీ శాస్త్రీయ వివరణ లేదని అంగీకరించాడు లాంగ్. నిజానికి గతంలో చాలా మంది మరణాన్ని చూసి వచ్చామని చెప్పిన వారు ఉన్నారు. Christina Stein, Anita Moorjani, scientist Duncan McDowell ఆ కేటగిరీకి చెందినవారే. వీరిలో క్రిస్టినా స్టైన్, అనితా మూర్జానీలు మరణాన్ని చూసి వచ్చిన వారైతే, డంకన్ మెక్డాల్ ఆఫ్టర్ డెత్ పై పరిశోధనలు చేసిన సైంటిస్ట్. జర్మనీకి చెందిన క్రిస్టినా కారు ప్రమాదానికి గురైంది. గంటన్నర శ్రమిస్తే గాని ఆమెను కారు శిథిలాల నుంచి బయటకు తీయలేకపోయారు. ఆసుపత్రికి తీసుకువెళ్లే దారిలోనే ఆమె గుండె ఆగిపోయింది. కానీ ఆమె మెదడు మాత్రం పనిచేస్తూనే ఉంది. మనిషి మరణం తర్వాత 37 గంటల వరకు మెదడు మాత్రం పనిచేస్తుందట. ఆలోగా తిరిగి గుండె కొట్టుకుంటే ప్రాణాలతో బయటపడొచ్చని శాస్త్రవేత్తలు ఇప్పటికే నిరూపించారు. క్రిస్టినా విషయంలో అదే జరిగింది. ఫలితంగా ప్రమాదం జరిగిన దగ్గర నుంచి ఆపరేషన్ వరకు అన్ని విషయాలను పూసగుచ్చినట్టు చెప్పి వైద్యులకే షాక్ ఇచ్చింది. అంటే చావును అనుభవించిందన్నమాట. మరో కేసులోనూ అదే జరిగింది. హాంకాంగ్ లో ఉండే భారత సంతతి మహిళ అనితా మూర్జాని క్యాన్సర్తో మరణించి మళ్లీ బతికొచ్చారు. అంతేకాకుండా ఆమె మరణించడం, కోలుకోవడానికి మధ్యలో జరిగిందంతా వివరించి ప్రపంచానికి షాక్ ఇచ్చారు. ఇక 1901లో డంకన్ మెక్డాల్ అనే అమెరికన్ డాక్టర్ చేసిన పరిశోధన చర్చకు కారణమైంది. చనిపోవడానికి ముందు, చనిపోయాక ఆరుగురు మనుషుల బరువు కొలిచిన డంకన్ అందులో తేడాను గుర్తించారు. మనిషి చనిపోయాక శరీరం నుంచి ఏదో శక్తి బయటకు పోతుందని, అందుకే మరణం తర్వాత శరీర బరువులో 21 గ్రాముల తేడా వస్తుందని అన్నారు. కానీ ఈ థియరీని సైంటిస్టులు నాన్సెన్స్ అనేశారు. అయితే డంకన్ మాత్రం చనిపోయాక శరీరం నుంచి బయటకు వెళ్లే శక్తి ఆత్మనే అన్నారు. దీని కూడా ఓ థియరీ చెప్పారు. చెట్టు నుంచి నేలరాలిన విత్తనం తిరిగి ఎలా మొక్కవుతుందో మనిషి కూడా అంతే అన్నారు. ఇదంతా ఓ సైకిల్ గా పేర్కొంటూ లోకంలో కొత్తగా పుట్టేదేమీ లేదని, అలాగే నాశనమయ్యేది కూడా ఉండదని అన్నారు. జరిగేదంతా కాలం తీరగానే మరో రూపంలోకి మారిపోవడం ఒక్కటే అని వాదించారు. సేమ్ ఈక్వేషన్ తో మనిషిని ఊహించుకుంటే దేహం, మనసు, ఆలోచన, ఆత్మ అన్ని శాశ్వతమే. ఆత్మ అంటే దేహానికి చైతన్యాన్నిచ్చే ప్రాణశక్తి. ఆ చైతన్యం శరీరాన్ని వదలడమే మరణం. దేహం, ఆత్మ రెండు ప్రకృతిలో నిరంతరం తిరిగే శక్తి రూపాలు. ఈ లెక్కను చూస్తే మరణం తర్వాత కూడా జీవితంలో ఏదో ఒక రూపంలో ఉండొచ్చన్నమాట. మరణం తర్వాత ఏంటనే దానికి ఈ ఉదాహరణలు సరిపోతాయి. కానీ వీటిలో దేనికి శాస్త్రీయ ఆధారం లేదు. ఇలా జీవం పుట్టుక, మరణం గురించి ఎన్నో ప్రశ్నలు, వాదనలు దశాబ్దాలుగా అంతుచిక్కని రహస్యాలుగానే ఉంటున్నాయి. కానీ అమెరికాకు చెందిన శాస్త్రవేత్తలు ప్రపంచానికి మరో షాక్ ఇచ్చారు. జీవం మరణం కాకుండా మూడో దశ కూడా ఉందని అమెరికా శాస్త్రవేత్తలు తాజాగా గుర్తించారు. ఏ ప్రాణికైనా జీవం, మరణం అనే రెండు దశలే ఉంటాయని ఇప్పటి వరకు అనుకున్నాం. అయితే పుట్టుక, చావు మాత్రమే కాదు, మూడో దశ కూడా ఉందని పరిశోధకులు చెప్తున్నారు. వివరంగా చెప్పాలంటే గుండె కొట్టుకోవడం ఆగిపోయి శ్వాస తీసుకోలేని స్థితిని చావుగా అర్థం చేసుకుంటాం. అయితే మనిషి చనిపోయాక కూడా కొన్ని అవయవాలు పనిచేస్తూనే ఉంటాయి. అందుకే అవయవ దానం అనేది సాధ్యపడుతోంది. ఇంతకు ముందు మరణాన్ని చూసి వచ్చామని చెబుతున్న కేసుల్లో జరిగింది ఇదే. తాజాగా మరణం తర్వాత కూడా అవయవాలు ఎలా పనిచేయగలుగుతున్నాయన్న దానిపై సైంటిస్టులు ప్రయోగాలు చేశారు. జీవి మరణం తర్వాత కూడా అవయవాల్లోని కొన్ని కణాలు పనిచేయడమే దీనికి కారణంగా గుర్తించారు. జీవం మరణానికి మధ్యనున్న దీన్ని భిన్నమైన మూడో దశగా అభివర్ణిస్తున్నారు. మరణించిన జీవి శరీరంలోని ఓ అవయవం నుంచి తీసుకున్న కణాలు ఒక మల్టీ సెల్యులర్ గా ఏర్పడి మళ్లీ జీవం పోసుకోవడానికి అవకాశం ఉన్నదని శాస్త్రవేత్తలు ఈ ప్రయోగం ద్వారా ఓ అవగాహనకు వచ్చారు. అదే జరిగితే ఒకే జీవికి సంబంధించి జననం, మరణం, పునఃజననం అనే సర్కిల్ సాధ్యమయ్యే అవకాశం ఉన్నట్టు తెలిపారు. మనిషి చనిపోయాక కూడా ఆ కణాలు ఎలా పనిచేస్తున్నాయి, ఏ మెకానిజం వాటిని అలా పనిచేయనిస్తుంది అని ఆసక్తికర చర్చ పరిశోధకుల్లో మొదలవడానికి కారణం మరణాన్ని చూసి వచ్చామని చెప్పిన వారు ఇచ్చిన సమాచారమే. దీంతో మరింత లోతుగా పరిశోధించిన శాస్త్రవేత్తలు చివరకు ఓ నిర్ధారణకు వచ్చారు. మనిషి మరణించినప్పటికీ సరైన పరిస్థితుల్లో కణాలను భద్రపరిచినప్పుడు అవి తిరిగి జీవాన్ని పోసుకుంటాయని తేల్చారు. ఈ కణాలకు పోషకాలు, ఆక్సిజన్ అందించినప్పుడు అవి మల్టీసెల్యులర్ వ్యవస్థగా ఎదుగుతాయని, జీవక్రియల్ని కూడా కొనసాగించగలవని తెలిపారు. మూల కణాల నుంచి జీవులను సృష్టించడం ఇదే తరహా విధానమని గుర్తు చేశారు. అంతేకాదు, జీవి మరణించినప్పటికీ ప్రాణంతో ఉండే కణాలు గతంలో తమ సజీవ శరీరంలో ఉన్నప్పుడు చేయలేని కొత్త పనులను కూడా చేయగలవని, వాటి ఆకారంలో కూడా మార్పులొచ్చే అవకాశం ఉన్నదని పేర్కొన్నారు. ప్రయోగంలో భాగంగా చనిపోయిన కప్ప చర్మ కణాలను తీసి ఓ ల్యాబ్లో ప్రత్యేక పరిస్థితుల్లో భద్రపరిచారు. ఆ కణాలు జెనోబాట్స్ అనే బహుళ కణ జీవిగా రూపాంతరం చెందడాన్ని వారు గమనించారు. అయితే కొత్తగా ఏర్పడిన జీవి గతంలో కంటే భిన్నంగా ప్రవర్తించడాన్ని గుర్తించారు. అంటే కప్ప సజీవంగా ఉన్నప్పుడు స్రవాలను పంప్ చేయడానికి ఉపయోగపడ్డ సిలియా జెనోబ్యాట్ గా మారాక ముందుకు కదలడానికి సాయపడ్డట్టు గమనించారు. ఇక మరణించిన మనిషి ఊపిరితిత్తుల్లోని కొన్ని కణాలను ప్రత్యేక పరిస్థితుల్లో భద్రపరిస్తే అవి సొంతంగా ఒక సూక్ష్మ రూపాన్ని సంతరించుకుని దానికదిగా పనిచేసుకునేంత శక్తిని సంతరించుకున్నట్టు శాస్త్రవేత్తలు తెలిపారు. మొత్తంగా జననానికి ముందు నువ్వెవరు, మరణించాక ఏమవుతావనే తత్వపరమైన భావాలు, ఆత్మల ఊహాగానాలు, చావు గురించిన రహస్యాలు ఇప్పటి వరకు కథలుగానే ఉన్నాయి. కానీ శాస్త్రీయ పరంగా ఎక్కడ రుజువైన దాఖలాలు లేవు. అయితే పరిశోధకులు తాజాగా గుర్తించిన థర్డ్ స్టేట్ థియరీతో చావు గురించి గుట్టు ఒక్కొక్కటిగా విడిపోయే అవకాశం ఉందన్న వాదనలైతే వినిపిస్తున్నాయి.